మీరు బెస్ట్ ఎఫర్ట్స్ పెట్టేశారు. ఇప్పటికీ టిల్ now మీ బెస్ట్ క్యారెక్టర్స్లో అదొకటి.
అవునండి, అవునండి,
అండ్ మీరు అన్నట్టు ఇందాక గమ్యం గురించి వస్తే మీకు నంది అవార్డు తీసుకొచ్చిన సినిమా స్పెషల్ అప్రిషియేషన్. ఆ టైమింగ్ కూడా భలే ఉంటుంది.
అవును.
గాలి సీన్ క్యారెక్టర్ కానీ బాగా ఎంజాయ్ చేశారండి ఆ క్యారెక్టర్ చేసేటప్పుడు కానీ, క్రిష్ గారు మిమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు కానీ.
అది Gamyam was long long struggle అండి.
ఓకే.
ఎందుకంటే ఆ సినిమా నేను 2003లో కథ విన్నానండి. నేను సినిమా జరిగిన తర్వాత నాకు వచ్చి అప్రోచ్ అయ్యి ఆ సినిమా మయూరిలో ఎక్కడ ఆడుతుంటే చూసి నా గాలిసీన్ దొరికాడని ఫిక్స్ అయ్యాడండి క్రిష్.
ఓకే. ఆహా!
వచ్చి 2003 నుంచి then మీరు ఒక ప్రొడ్యూసర్ అనుకున్నామండి. ఆ ప్రొడ్యూసర్ తర్వాత లేదు నేను చేయలేనంటే ఇంకో ప్రొడ్యూసర్, అలాగే ఏడుగురు ప్రొడ్యూసర్ల దగ్గర మారింది. గాలి సీన్ మాత్రం మారలేదు కానండి, ఆ హీరో క్యారెక్టర్ మారుతూ వచ్చినాయండి. అటు వెళ్ళారు, ఇటు వెళ్ళారు, ఇటు వెళ్ళారు, అటు వెళ్ళారు.
ఓహో!
ఆఖరికి ఒక పాయింట్ వచ్చేటప్పటికి 2007 అంటే 2003లో స్టార్ట్ అయిన జర్నీ అండి అది.
అదేలే.
2007లో ఇంకా క్రిష్కి హీల్ అంటే గేవ్ హోప్స్ అండి. నేను 3 సంవత్సరాలు నా కెరియర్ వదులుకుని యూఎస్ నుంచి వచ్చాను, ఇక్కడ ఏంటి నాకు అవ్వట్లేదని వాళ్ళ బావగారు శ్రీనివాస్ గారు ఇన్వెస్ట్ చేసి then first frames ఎంటర్టైన్మెంట్లో ఆయన వాళ్ళే ప్రొడ్యూస్ చేయడం మొదలుపెట్టారు.
ఓహో! అదే వాళ్ళే దిగారు ఇంకా.
వాళ్ళు దిగారు. ఆ దిగిన తర్వాత ఫస్ట్ షెడ్యూల్ జరిగిందండి, మళ్ళీ ఆగింది ఫినాన్షియల్. అప్పుడు అంటే ఒక 5 లక్షలు రావటం, 4 రోజులు షూటింగ్ చేసుకుంటాం, మళ్ళీ 10 రోజులు గ్యాప్ రావటం, మళ్ళీ ఎప్పుడో డబ్బు రావటం, అలాగా. సో 17 months చేసామండి ఆ సినిమా. సో వేరియస్ అంటే నేను పర్సనల్గా అయితే ఎంజాయ్ చేశానండి. అంటే నాకు బాగా గుర్తున్నది కూడా ఒకరోజు నేను హరి అనుమల్ గారు అక్కడ తలకోన రంపచోడవరం ఫారెస్ట్లోకి వచ్చింది, ఫైట్ లాస్ట్ క్లైమాక్స్ జరుగుతుందండి.
హ్మ్.
ఆ రోజు అనుకున్నప్పుడు మేము క్లైమాక్స్ ఏంటంటే ఫుల్ ఫస్ట్ నుంచి అనుకున్నప్పుడు డిజైన్ చేసుకున్నప్పుడు వర్షం అనుకున్నాను.
ఓహో!
మేము వెళ్ళేటప్పటికి అక్కడ వర్షం పడుతుందండి. ఫస్ట్ డే సెకండ్ డే షాకులు కొడుతున్నాయి, ఎన్ని సప్లై అవ్వట్లేదు, కష్టం అనుకున్నామండి. సో మూడో రోజు నుంచి ఇంకా వర్షం పడినా కూడా చేసేద్దామని న్యాచురల్ రెయిన్తో స్టార్ట్ చేసామండి.
హుహు.
మా టెన్షన్ ఏంటంటే వర్షం వస్తుంది అంటే చాలా బాగుందండి, ఎందుకంటే మనకి రెయిన్ మన హోస్లో వేస్తుంటే ఓన్లీ కెమెరా ఫోర్ గ్రౌండ్ మధ్యలో తెలుస్తుంటుంది, వెనకాల బ్యాక్గ్రౌండ్లో తెలియదండి.
అవును.
సో వర్షంలో చాలా బాగా వస్తుంది అనుకున్నాం. ఇప్పుడు ఏంటంటే క్రిష్కి ప్రొడ్యూసర్ కాబట్టి నా దగ్గరకు వచ్చి, మచ్చా మనం డైలీ హోస్ట్లు తెప్పిస్తున్నాం, హైదరాబాద్ నుంచి తెప్పించాం, ఈ వర్షం వల్ల వాడట్లేదు, దానికి బత్తాలు పెడుతున్నాయి, పంపించేద్దాం అంటే, కాదు క్రిష్, నేను హరిబన్మల్ గారు ఒకవేళ వర్షం అయిపోయింది ఒక గంట అయిపోతే ఏం చేస్తాం, మన హోస్టులు కావాలి కదా అని.
<chuckles>
సో అలాగా 9 days 10 days చేస్తాను ప్రతిరోజు ఈ క్వశ్చన్స్ తనకి ఫస్ట్ టైం కాబట్టి అండి used to come and ask me అండి.
హ్మ్. అదేలెండి ఫ్రెష్.
అడిగినప్పుడు అలాగ 9 రోజులు చేస్తే ఎందుకు ఇంకా పంపించేద్దాం నరేష్, అనవసరంగా బత్తాలు కడుతున్నా అంటే 9వ రోజు సడన్గా సగం ఆగిపోయింది వర్షం.
ఓహో! మీరు చెప్పింది అయిందయితే.
నేను చెప్పా, చూసామా మా మచ్చం పంపించుంటే అయిపోయాము అని. ఆ రోజు అలా నా బర్త్డే రోజున డెత్ సీన్ అండి తీయటం.
ఆహా!
క్రిష్ బాగా ఫీల్ అయ్యాడు ఆ రోజు. అంటే అది అనుకోకుండా 29th చేయాల్సింది నా బర్త్డేకి వచ్చిందండి. ఆ రోజుతో నేను వెళ్ళిపోవాలి, నెక్స్ట్ డే విశాఖ ఎక్స్ప్రెస్కి జాయిన్ అవ్వాలి. 1వ తారీఖు నుంచి చాలా డేట్లు ఇచ్చాను. మచ్చా ఏమనుకోవద్దు బర్త్డే రోజు అంటే, నేను పర్లేదు మచ్చా, అమితాబ్ బచ్చన్ గారు కూడా అదో సినిమాలో చేశారంట ఆయన, ఆ సినిమా పెద్ద సూపర్ హిట్ అయింది అని. సో అలా ఉండేదండి. నేను ఇందాక హరిహర మల్లు గురించి చెప్తున్నాను, కూర్చొని మాట్లాడుకుంటే లేదు ఆయన ఏంటంటేనండి ఆ సినిమా 7 o'clock morning start అయ్యేదండి, 11, 11:30కి ఆపేసేవారు. మళ్ళీ 2:30 3కి షూటింగ్ స్టార్ట్ అయ్యింది. టాప్ లైట్ ఉన్నప్పుడు నేను చేయను అని ఫస్ట్ నుంచి పెట్టుకున్నాడండి.
ఓకే.
ఆ సినిమా ఆయన ఏంటంటే ట్రావెల్ సినిమా, టాప్ లైట్లు ఉంటే బర్న్ అయిపోతుంది, ఆర్టిస్టుల ఫేసులు బాగోవు, నాకు న్యాచురల్ అంటే ఈ టైంలో చేద్దాం అనుకున్న చేశాను. ఇలా కూర్చుని మాట్లాడుకుంటే ఒకరోజు ఏదో మాట్లాడుతుంటే ఈ సినిమాతో నేను నంది అవార్డు కొడదాం, నేషనల్ అవార్డు కొడదాం అనుకుంటున్నాను అన్నాడు అండి. ఏమంటే నాకు 50 రోజులు ఆడితే చాలు, నాకు ఏ అవార్డులు వద్దు అనుకున్నాను అని ఊరికి అన్నానండి. నాకు నంది అవార్డు కూడా వద్దండి, 50 రోజులు ఆడితే సినిమా చాలు, నాకు పెట్టినోడికి డబ్బులు రావాలి, మనకు మంచి సినిమా హిట్ అవ్వాలనుకున్నాను.
అదేలెండి.
ఆ సినిమాకి నంది అవార్డు రావటం. అప్పుడు ఆయన ఫోన్ చేసి గాలి అని పిలిచాడు. ఏం గాలిబాబు ఆ రోజు వద్దు నాకు నేషనల్ నంది అవార్డు వద్దని, వీళ్ళు నంది అవార్డు కొట్టావు కదా అని. అంటే సినిమా అది వాస్ లైక్ ఆబ్వియస్లీ అండి, అంటే దానికోసం ఆ సినిమాని మనం దాన్ని నేను ఎక్స్పెక్ట్ కూడా చేయలేదండి వస్తుందని.
సో అదేలెండి. హ్మ్.
అలా సడన్గా వచ్చేటప్పటికి it was surprise for me,
But మీ కెరియర్‌లో అది one of the best character.
one of the best character అండి.